శ్రీ గురుభ్యో నమః. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. యూట్యూబ్ ప్రేక్షక మహాశయులందరికీ కూడా నా యొక్క శుభాశీస్సులు అందజేస్తున్నాను. నాకు వేద విద్యను, జ్యోతిష్య విద్యను ప్రసాదించినటువంటి మన గురుదేవులు, పితృదేవులైనటువంటి బ్రహ్మశ్రీ పండిత ముత్తోజు లక్ష్మీనారాయణాచార్యులు గారి పాదపద్మములు నమస్కారం చేస్తూ మేషాది ద్వాదశ రాశుల వారికి వార ఫలములను అందజేస్తున్నాను. తేదీ 8వ తారీఖు 9వ నెల 2024 నుండి మొదలుకొని 14వ తారీఖు 9వ నెల 2024 వరకు మేషాది ద్వాదశ రాశుల వారికి మరి రాశి ఫలములను తెలియజేయడం జరుగుతుంది. ముందుగా మేషరాశి. ఈ మేషరాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చును. మరి ముఖ్యమైనటువంటి గ్రహాలన్నీ కూడా మంచి స్థానంలో ఉండడం వలన మేషరాశి వారికి ఈ వారం అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. అనుకూలంగా ఉండడం కూడా శుభపరిణామం. ఈ మేషరాశి వారికి అన్నింటిలో అభివృద్ధి, సకల కార్యముల యందు అనుకూలత, వారి ఇంటిలో శుభ కార్యక్రమాల నిర్వహణ జరుగుతుంది. మరి ధనప్రాప్తి, ఆరోగ్యము, ఆదాయం, వ్యాపారములో లాభము కూడా ఈ వారం మరి చాలా శుభసూచకంగా కనబడుతుంది. శ్రమకు తగిన గుర్తింపు లభిస్తూ ఉంటుంది. కొంత బంధుమిత్రులతో కలహములు, శత్రువుల వలన కొంత భయము మరి సూచనలు ఉన్నాయి. మధ్య మధ్యలో ధన నష్టము, ఉష్ణ సంబంధమైనటువంటి, నేత్ర సంబంధమైనటువంటి, పైత్య సంబంధమైనటువంటి అనారోగ్య సమస్యలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. కొంత కుటుంబ సభ్యులకు అనారోగ్య సమస్యలు, ఇంటిలో అకారణ కలహములు జరిగేటువంటి సూచనలు కూడా కనబడుతున్నవి. ప్రముఖులతో పరిచయాలు కూడా ఏర్పడే అవకాశం ఉంది. స్థిరాస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. అదేవిధంగా కొంత ఈ వారం మేషరాశి వారు ఆరోగ్య విషయంలో కానీ, ప్రయాణ విషయంలో కానీ జాగ్రత్తలు తీసుకోవడం అవసరమని జాతకం తెలియజేస్తుంది. ఈ మేషరాశి వారు మరి స్త్రీ పురుషులకు మంచి వివాహ కాలము, అదేవిధంగా గృహ నిర్మాణం చేసేటువంటి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది.
ఈ మేషరాశి విద్యార్థిని విద్యార్థులకు అనుకూలంగా ఉంది. స్త్రీలకు చాలా అనుకూలంగా ఉంది. ఉద్యోగులకు, వృత్తి వాణిజ్య వ్యాపార వర్గాల వారికి చాలా శుభసూచకంగా ఉంది. ముఖ్యంగా ఈ మేషరాశి వారు ఆదిత్య హృదయాన్ని పారాయణం చేయడం, సుబ్రహ్మణ్య అష్టకాన్ని పారాయణం చేయడం, హనుమాన్ చాలీసా పారాయణం చేయడం చాలా శ్రేష్టం. అలా చేయడం వలన కొంత శుభ ఫలితాలు కలుగుతూ ఉంటాయి. తర్వాత రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి ఈ వారం అంతా కూడా అనుకూలంగా లేదని చెప్పవచ్చు. కేవలం బుధుడు, శుక్రుడు మాత్రము, చంద్రుడు ఈ మూడు గ్రహాలే కొంత అనుకూలంగా ఉండటం మూలాన మిగతా శుభగ్రహాలన్నీ కూడా వ్యతిరేకంగా ఉండడం వలన కొంత వ్యతిరేక ఫలితాలే ఎక్కువగా కనబడుతున్నాయి. ఈ వారం అంతా సామాన్యంగా ఉంటుంది. ఆర్థిక వ్యవహారాలు కొంత మెరుగుపడుతూ ఉంటాయి. దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారం అవుతూ ఉంటాయి. ఈ వృషభ రాశి వారికి కొంత శ్రమ, ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. అనారోగ్య సమస్యలు, స్వల్ప అనారోగ్య సమస్యలు వచ్చేటువంటి సూచనలు కనబడుతున్నాయి. నూతనంగా పనులు ఏవైతే మొదలు పెట్టారో అవి పూర్తి చేస్తూ ఉంటారు. ఆర్థిక సమస్యలను కొంత అధిగమిస్తూ ఉంటారు. ఈ వారం నూతన వస్త్ర, ఆభరణ, వాహనాల కొనుగోలుకు చాలా అనుకూలమైనటువంటి వారం. అదేవిధంగా దూర ప్రయాణాలు చేయకపోవడమే మంచిది. మానసిక ఆందోళన ఉంటుంది. కుటుంబంలో కూడా చిక్కులు, కలహాలు కూడా ఉండే అవకాశం ఉంది. ద్రవ్య నష్టము, వస్తు నష్టము, మరి బంధుమిత్రులతో అకారణ కలహాలన్నీ కూడా జరిగేటువంటి అవకాశం ఉన్నది. కొంత స్థానచలనం సూచించేటువంటి మార్పు కనబడుతూ ఉన్నది. మరి అదేవిధంగా ఆరోగ్య విషయంలో ఈ వృషభ రాశి వారు కొంచెం జాగ్రత్త తీసుకోవడం అవసరం. విద్యార్థిని విద్యార్థులకు అనుకూలంగా ఉంది. స్త్రీలకు కూడా అనుకూలంగా ఉంది. ఈ వృషభ రాశి వారికి వివాహ కాలము అంత అనుకూలమైంది కాదు. గృహ నిర్మాణ ప్రారంభానికి కూడా అనుకూలమైనటువంటి వారం కాదు. అదేవిధంగా వృత్తి వ్యాపార వాణిజ్య వర్గాల వారికి కొంత అనుకూలంగా ఉంటుంది. రాజకీయ నాయకులకు కానీ కళాకారులకు కానీ అంత అనుకూలం కాదు. ఈ రాశి వారు రుద్రాభిషేకము, శివాష్టకము, శివ పంచాక్షరి స్తోత్రాన్ని పఠించడం వలన కొంత శుభ ఫలితాలను పొందగలుగుతూ ఉంటారు. అదేవిధంగా మిథున రాశి. ఈ యొక్క మిథున రాశి వారికి కేవలం ఒక 4 గ్రహాలు మాత్రమే కొంత అనుకూలంగా ఉండడం వలన సామాన్యంగా ఉంటుంది. పనులు శ్రమతో పూర్తి చేస్తూ ఉంటారు. ధనవ్యయం అవుతుంది. చేయు పనులలో జాప్యం జరుగుతూ ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య అవాంతరాలు అన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. భూ వివాదాలు ఏవైతే ఉన్నాయో అవి పరిష్కారం అయ్యేటువంటి అవకాశం ఉంది. కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటుంటారు. పుణ్యక్షేత్రాలు, ఆధ్యాత్మిక సేవా కార్యక్రమంలో పాల్గొనేటువంటి అవకాశం ఉంది. ఆరోగ్య విషయం బాగుంటుంది. ఆరోగ్యం ఈ వారం అంతా చాలా బాగుంటుంది. అకారణ కలహాలు, ఉద్యోగ వ్యాపార రంగాలలో కొన్ని ఇబ్బందులు కూడా జరిగే అవకాశం ఉంది. వస్తు నష్టము, ధన నష్టము, ప్రయాణంలో కూడా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. కొంత ఈ యొక్క మిథున రాశి వారికి స్థానచలనము కానీ ధనవ్యయము కానీ మరి కొంత జరిగేటువంటి అవకాశం ఉన్నది. వాహన యోగానికి అనుకూలమైనటువంటి వారం. అనుకున్న పనులను మరి కొంత కుంటుపడ్డప్పటికీ కూడా వాటిని కొంత పట్టుదలతో పూర్తి చేసేటువంటి అవకాశం ఉన్నది. ముఖ్యంగా ఈ మిథున రాశి వారికి విద్యార్థిని విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. స్త్రీలకు కూడా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగులకు, వ్యాపార వాణిజ్య వర్గాల వారికి కొంత అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చును. ఈ యొక్క రాశి వారు శ్రీ ఆంజనేయ స్వామి యొక్క దండకమును, సుబ్రహ్మణ్య స్తోత్రమును, సుబ్రహ్మణ్య అష్టకాన్ని, గురు స్తోత్రాన్ని పఠించడం చాలా ఉత్తమం. అదేవిధంగా కర్కాటక రాశి వారు, కర్కాటక రాశి వారికి గురుబలం ఉంది. ఒక 4 గ్రహాలు అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నాయి. మిగతావి వ్యతిరేకమైనటువంటి స్థానంలో ఉన్నాయి. మరి మిశ్రమ ఫలితాన్ని సూచిస్తూ ఉంది కర్కాటక రాశి వారికి. ముఖ్యమైనటువంటి పనులు పూర్తి చేస్తూ ఉంటారు. ఆలోచనలు, మీ యొక్క ఆలోచనలు కలిసి వస్తూ ఉంటాయి. వ్యాపారం కూడా కలిసి వస్తూ ఉంటుంది. స్థిరాస్తి వివాదాలు పరిష్కారం అవుతూ ఉంటాయి. ఇతరుల నుండి సహాయం కూడా అందుకుంటారు. శుభవార్తలు కూడా వినేటువంటి వీలు ఉంది. దైవ దర్శనం మరి చేసేటువంటి అవకాశం ఉంది. అన్ని రంగాలలో ఆశించిన ఫలితాలు కలుగుతూ ఉంటాయి. దూర ప్రయాణాలు చేయకపోవడం ఉత్తమం. మరి ఈ వారంలో అధిక వ్యయం, అకారణ కలహములు, మరి అదేవిధంగా ఉద్యోగ వ్యాపార రంగాల్లో పదోన్నతి, తర్వాత లాభము, కొన్ని రంగాలలో విజయం వరించేటువంటి అవకాశం ఉన్నది. అనారోగ్య సమస్యలు జాగ్రత్త అవసరం. మరి ఈ యొక్క కర్కాటక రాశి వారికి విద్యార్థిని విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. స్త్రీలకు అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగులకు, వృత్తి వ్యాపార వాణిజ్య వర్గాల వారికి చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. ఈ యొక్క కర్కాటక రాశి వారు శని స్తోత్రాన్ని పఠించడము, మహామృత్యుంజయ మంత్రాన్ని పఠించడము, అదేవిధంగా విష్ణు సహస్రనామ పారాయణం చేయడము చాలా మంచిదని చెప్పడం జరుగుతూ ఉన్నది. ఆ తర్వాత రాశి సింహరాశి. సింహరాశి వారికి కేవలం 3 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. సామాన్యంగా ఉంటుందని చెప్పవచ్చు. ఈ వారం అంతా కూడా అనుకున్న పనులను పూర్తి చేయడం జరుగుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. మరి అదేవిధంగా ప్రముఖులతో పరిచయాలు కూడా ఏర్పడతాయి. ఇంటిలో శుభ కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. పుణ్యక్షేత్రాలు, ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. వృత్తి ఉద్యోగాలలో ఉన్నత స్థానాన్ని పొందగలుగుతూ ఉంటారు. నూతన వస్తు ద్రవ్య వాహన లాభాలు కూడా ఉన్నాయి. శీఘ్ర కార్యసిద్ధి జరుగుతూ ఉంది. కొంత బంధు మిత్రులతో విరోధము, తర్వాత అదేవిధంగా దూర ప్రయాణాలు చేయకపోవడం మంచిది. ప్రయాణాల్లో కానీ ఆరోగ్య విషయంలో కానీ కొంత జాగ్రత్త కూడా అవసరమని చెప్పడం జరుగుతుంది. కనుక ఈ రాశి వారు, ఈ సింహరాశి వారు విద్యార్థిని విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. స్త్రీలకు కూడా అనుకూలంగా ఉంటుంది. మరి వృత్తి వ్యాపార వాణిజ్య వర్గాల వారికి, ఉద్యోగులకు సామాన్యంగా ఉంటుందని చెప్పవచ్చును. మరి ఈ రాశి వారు కనకధారా స్తోత్రాన్ని పఠించడం అనేటువంటిది చాలా ఉత్తమం. అదేవిధంగా సింహరాశి వారికి తర్వాత రాశి కన్యారాశి. ఈ కన్యారాశి వారికి కొంత గ్రహాలు కొంత చాలా అనుకూలంగా ఉండడం వలన ఈ వారం అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. మరి ఆర్థిక పరిస్థితి కొంత నిరుత్సాహపరుస్తూ ఉంటుంది. వ్యయ ప్రయాస, కుటుంబంలో వివాదాలు, తర్వాత ఆరోగ్య సమస్యలు చికాకును కలిగిస్తూ ఉంటాయి. కొన్ని పనులు మందకోడిగా సాగుతూ ఉంటాయి. ఇంటిలో శుభ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. మరి బంధుమిత్రుల చేత శుభవార్తలు, వర్తమానాలు కూడా వింటూ ఉంటారు. సంఘంలో గౌరవ మర్యాదలు కూడా పొందుతూ ఉంటారు. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. మరి ప్రయాణాలు వాయిదా వేసుకోవడం అనేటువంటి ఉత్తమమైనటువంటిది. మరి ఉష్ణ సంబంధమైనటువంటి కొంత శారీరకమైనటువంటి సంబంధమైనటువంటి అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటారు. ధన నష్టం కలిగేటువంటి అవకాశం ఉంది. మనోవ్యాకులత మరి జరుగుతూ ఉంటుంది. వస్తు వాహన గృహ నిర్మాణానికి అనుకూలమైనటువంటి కాలం. బంధుమిత్రులతో కొంత వైరం మరి మొదలైనటువంటి జరిగేటువంటి అవకాశం ఉంది. ఈ యొక్క రాశి కన్యా రాశి విద్యార్థిని విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. స్త్రీలకు కూడా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగులకు, వృత్తి వ్యాపార వాణిజ్య వర్గాల వారికి అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చును. ఈ రాశి వారు ఆదిత్య హృదయాన్ని పారాయణ చేయడం ఉత్తమం. తర్వాతి రాశి తులారాశి. ఈ తులారాశి వారికి మరి సామాన్యంగా ఉంటుందని చెప్పవచ్చును. మరి ముఖ్యంగా నూతన ఉత్సాహంతో కొన్ని పనులు పూర్తి చేస్తూ ఉంటారు. ఆరోగ్యం బాగుంటుంది. ఆర్థిక విషయాలు కూడా బాగుంటుంది. ఉద్యోగ వ్యాపార వ్యవహారంలో లాభసాటిగా ఉంటారు. శుభ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. కొంత కుటుంబంలో కొంత గందరగోళమైనటువంటి పరిస్థితులు నెలకొంటాయి. ఆస్తి వివాదాలు కూడా తొలగిపోతుంటాయి. ప్రయాణాలలో మరి అవాంతరాలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. బంధువులతో కలహాలు, మరి ధన వ్యయము, వ్యాపార రంగాల వారికి అభివృద్ధి, తర్వాత గృహ సమస్యలు, స్థల సమస్యలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆరోగ్యం పట్ల కొంత జాగ్రత్త అవసరం. ధన వ్యయం కలిగే సూచన ఉంది. చేసిన పనులు అంతగా అనుకూలించవు, వృధా ప్రయాస కలుగుతూ ఉంటుంది. ఈ రాశి విద్యార్థిని విద్యార్థులకు, స్త్రీలకు, వృత్తి వ్యాపార వాణిజ్య వర్గాల వారికి, ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా ఈ రాశి వారు విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేయడం చాలా ఉత్తమం. తర్వాతి రాశి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి కొంత మంచి గ్రహాలు, శుభగ్రహాలు అనుకూలంగా ఉండడం వలన కొంత మంచి ఫలితాలనే ఈ వారం కూడా కలుగజేస్తూ ఉంటుంది. అనుకున్నటువంటి పనులు పూర్తి చేస్తూ ఉంటారు. తర్వాత వివాదాలు ఏవైతే ఉన్నాయో పరిష్కారం అవుతూ ఉంటాయి. ఉద్యోగ వ్యాపారాలు లాభిస్తూ ఉంటాయి. ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించండి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమంలో పాల్గొంటారు. మరి ఇంటా బయట కూడా అనుకూలంగా ఉంటుంది. మరి కార్యాలు ప్రతికూలత, ఏ పని చేసినా ప్రతికూలత కలుగుతూ ఉంటుంది. వస్తు వాహన లాభం కూడా ఉంది. మరి మొత్తం మీద ఈ వృశ్చిక రాశికి స్త్రీ పురుషులకు అనుకూలంగా ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా ఉద్యోగులకు, వృత్తి వ్యాపార వాణిజ్య వర్గాల వారికి మరి చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు ఈ వారం అంతా కూడా. ముఖ్యంగా ఈ వృశ్చిక రాశి వారు హనుమాన్ చాలీసా పారాయణం చేయడం అనేటువంటిది చాలా ఉత్తమం. అదేవిధంగా ధనుసు రాశి వారు, ధనుసు రాశి వారికి కేవలం 3 గ్రహాలు మాత్రమే అనుకూలంగా ఉన్నాయి. సామాన్యంగా ఉంటుందని చెప్పవచ్చు ఈ వారం అంతా కూడా. మరి పనులు పూర్తి చేస్తూ ఉంటారు. కొన్ని వివాదాల నుండి బయటపడుతూ ఉంటారు. ఆత్మీయుల నుండి ఆహ్వానాలు కూడా అందుకుంటారు.
అదేవిధంగా చేజారినటువంటి వాటిని తిరిగి పొందుతూ ఉంటారు. కొంత నిరాశకు గురి అయ్యేటువంటి వారం. దూర ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది. స్వల్ప అనారోగ్య సమస్యలు కూడా బాధిస్తూ ఉంటాయి. క్రయ విక్రయాలలో లాభాలు పొందుతూ ఉంటారు. కొన్ని కారణాల వలన అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. కుటుంబ సభ్యులు, బంధువు మిత్రులతోని వైరం ఉంటుంది. అకారణ కలహాలు ఉంటాయి. ఉదర సంబంధ, నేత్ర సంబంధమైనటువంటి మరి సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉన్నది. బంధుమిత్రులతో వైరము, ఉదర నేత్ర సంబంధమైనటువంటి సమస్యలు, చేయు పనుల్లో కొంత మార్పులు, అన్యోన్యమైనటువంటి మరి సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉంది. కొంత ధనాదాయం, శ్రమకు తగిన గుర్తింపు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆరోగ్య విషయంలో కావచ్చు మరి జాగ్రత్త అవసరం. కనుక ఈ రాశి మరి స్త్రీ పురుషులకు అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులకు, మరి ఉద్యోగస్తులకు, రాజకీయ రంగాల వారికి, వృత్తి వ్యాపార వాణిజ్య వర్గాల వారికి కొంత అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. ఈ యొక్క రాశి వారు లక్ష్మీనరసింహస్వామి కరావలంబ స్తోత్రాన్ని, హనుమాన్ చాలీసా పారాయణాన్ని చేయడం ఉత్తమం. అదేవిధంగా మకర రాశి వారు, మకర రాశి వారికి బాగుంటుందని చెప్పవచ్చు. ఈ వారం అంతా కూడా చాలా బాగుంటుంది. మరి కార్యక్రమాలన్నీ కూడా సాఫీగా సాగుతుంటాయి. అన్ని రంగాలలో విజయం వరిస్తూ ఉంటుంది. మరి కొత్తగా ఏదైతే ప్రయత్నాలు ఉన్నాయో అవన్నీ ముమ్మరం చేస్తూ ఉంటారు. ధన వ్యయం ఉంది, ప్రయాణాల్లో అవంతరాలు ఉన్నాయి, ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. గృహంలో మరి ఆనందంగా గడుపుతూ ఉంటారు. గృహ నిర్మాణ ప్రయత్నాలు, ఇతరత్ర ప్రయత్నాలన్నీ కూడా, శుభ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రాల సందర్శన కార్యక్రమంలో, సేవా కార్యక్రమంలో పాల్గొంటారు. వృధా ఖర్చులు కూడా చేస్తూ ఉంటారు. ప్రయాణాలలో జాగ్రత్తగా ఉండడం అవసరం. ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తగా ఉండడం అవసరం. ఈ యొక్క దైవానుగ్రహం ఈ రాశి వారికి ఎక్కువగా ఉంటుంది. కనుక ధనలాభము, ధర్మ కార్యాచరణ చేయడము, కుటుంబంలో మరి వృద్ధి, ఇవన్నీ అటువంటి కార్యక్రమాల్లో మరి మకర రాశి వారికి బాగుంటుందని చెప్పవచ్చును. ఈ యొక్క మకర రాశి స్త్రీ పురుషులకు, అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులకు, ఉద్యోగులకు, వృత్తి వ్యాపార వాణిజ్య వర్గాల వారికి చాలా అనుకూలమైనటువంటి వారం. వీరు ఎక్కువగా ఈ వారం అంతా కూడా దేవీ ఖడ్గమాల స్తోత్రాన్ని, దేవీ స్తుతి పారాయణాన్ని చేయడం అనేటువంటిది ఉత్తమంగా కనబడుతూ ఉన్నది. అదేవిధంగా కుంభరాశి. ఈ కుంభరాశి వారికి కేవలం 2 గ్రహాలు మాత్రమే అనుకూలంగా ఉన్నాయి. మిగతా గ్రహాలు ప్రతికూలమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి. ప్రయత్నకార్య సిద్ధి, ఆదాయం కొంత పెరుగుతుంది. స్వల్ప అనారోగ్య సమస్యలు ఉన్నాయి. కుటుంబంలో చికాకులు, రుణ బాధలు కూడా కలుగుతూ ఉంటాయి. అనుకున్నటువంటి పనులు పూర్తి చేస్తూ ఉంటారు. మానసిక ఆందోళన, అదేవిధంగా శ్రమతో కూడినటువంటి పనులు, ధనపరమైన ఒడిదుడుకులు కూడా కలుగుతుంటాయి. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తూ ఉంటారు. వాహన కొనుగోలుకు చాలా ఉత్తమమైనటువంటి వారం. తర్వాత కీలక నిర్ణయాలు తీసుకుంటారు. విలువైన వస్తువులను కూడా పొందుతూ ఉంటారు.
కలత్ర సమస్య, అనారోగ్య సమస్యలు, సంతాన విద్యా ఉద్యోగ సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా స్థానచలనం కూడా కలిగేటువంటి అవకాశం ఉంది. ఈ రాశి భార్యాపుత్రాదులకు విరోధం ఉంటుంది. అకారణ కలహాలుంటాయి. ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండడం అవసరం. ఈ యొక్క కుంభరాశి స్త్రీ పురుషులకు, విద్యార్థిని విద్యార్థులకు, అదేవిధంగా ఉద్యోగులకు, వృత్తి వ్యాపార వాణిజ్య వర్గాల వారికి అంత అనుకూలంగా లేదని చెప్పవచ్చును. ఈ యొక్క కుంభరాశి వారు శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క గోవిందనామాలను కానీ వెంకటేశ్వర స్వామి స్తోత్రాన్ని పఠించడం అనేటువంటి ఉత్తమం. అదేవిధంగా మీనరాశి. ఈ మీనరాశి వారికి సామాన్యంగా ఉంటుందని చెప్పవచ్చును. కొత్త పనులకు శ్రీకారం చుడుతూ ఉంటారు. ఆర్థిక పరిస్థితి కొంత మెరుగవుతుంది. చిక్కులు తొలగిపోతూ ఉంటాయి. స్వల్ప అనారోగ్య సమస్యలు తలెత్తుతుంటాయి. వృత్తి వ్యాపారాలలో కొంత కార్యరూపం దాలుస్తూ ఉంటాయి. వివాదాలు సర్దుకుంటారు. గృహములో శుభ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమంలో పాల్గొంటారు. ధనాదాయం పెరుగుతుంది. మరి కలహములు, అనారోగ్య సమస్యలు, శారీరక శ్రమ, విరోధము, శ్రమతో కూడినటువంటి మరి కొంత పనులు, భార్యాపుత్రుల విరోధము, కొంత డబ్బు ఖర్చు, ధన వ్యయము, వృధా ప్రయాస, ఉష్ణ సంబంధమైనటువంటి నేత్ర సంబంధమైన సమస్యలు, అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది ఈ మీనరాశి వారికి అందరికీ కూడా. తప్పకుండా ఈ మీనరాశి మరి విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగులకు, వ్యాపార వాణిజ్య వర్గాలకు సామాన్యంగా ఉంటుందని చెప్పవచ్చును. ఈ యొక్క మీనరాశి వారు నవగ్రహ స్తోత్రాన్ని పారాయణ చేయడం కానీ, లక్ష్మీ నరసింహ స్తోత్రాన్ని పఠించడం కానీ చాలా ఉత్తమని చెప్పవచ్చును.